పాడే రైతులకు ముందుగా నమస్కారం అండి. మీరు ఇక్కడ చూస్తూ ఉన్నటువంటి గేదె వచ్చేసి సెకండ్ లాక్టేషన్ గేదె. ఈ గేదె డెలివరీ అయింది ఇప్పుడేనండి. ఇప్పుడు డెలివరీ అయింది కాబట్టి రెండో ఈత గేదె. గేదె మాత్రం చాలా బాగుంది. మీరు అండర్ క్వాలిటీ చెక్ చేసుకోవచ్చు. ఇంకా మాయ కూడా పడలేదు. క్వాలిటీ చూడండి ఎంత బాగుందో. దీని మిల్క్ కెపాసిటీ వచ్చేసి రైతు ఒక రోజుకు పద్నాలుగు లీటర్లు గ్యారంటీ అంటున్నారు. గేదె డెలివరీ అయింది కాబట్టి ఉదయం సాయంత్రం రెండు పూట్ల పాలు చెక్ చేసుకున్న తర్వాతనే గేదెను కొనండి. అప్పుడు గేదె గురించి మనకు పూర్తి అవగాహన ఉంటుంది. అయితే రైతు చెప్పడం జరిగిందండి, ఉదయం ఏడు లీటర్లు, సాయంత్రం ఏడు లీటర్లు, రోజుకు పద్నాలుగు లీటర్లు గ్యారెంటీ అంటున్నారు. అవసరమైతే రెండు పూట్ల పాలు చెక్ చేసుకోండి, కావాలంటే రెండు రోజులు కూడా పాలు చెక్ చేసుకోండి, ఇబ్బంది లేదంటున్నారు రైతు. క్వాలిటీ మాత్రం చాలా బాగుంది. రెండో ఈత పడ్డండి. అండర్ మాత్రం చాలా బాగుంది, పొదుగు మాత్రం చాలా బాగుందండి. పద్నాలుగు లీటర్ల కెపాసిటీ అంటున్నారు. ఈ గేదె గురించి పూర్తి సమాచారం మనం అడిగి తెలుసుకునే ముందు మన యూట్యూబ్ ఛానల్ని ఇంకా ఎవరైనా సరే సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళంటే వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన యూట్యూబ్ ఛానల్లో ప్యూర్ ముర్రా జాతి గేదెలు, అలాగే గ్రేడెడ్ ముర్రా జాతి గేదెలు, నాటు గేదెలు మన యూట్యూబ్ ఛానల్లో కలవు. ఆవుల విషయానికి వచ్చేసి ఒంగోలు జాతి ఆవులు, కోడదూడలు, గిర్రె ఆవులు, పుంగనూరు మినియేచర్ ఆవులు మన యూట్యూబ్ ఛానల్లో కలవు. అయితే ఈ గేదె గురించి మనం ఇప్పుడు పూర్తి సమాచారం తెలుసుకుందాం. ఇవి ఎక్కడున్నాయో, వీటి ధర ఎంతో, ఈ ఎన్ని లీటర్ పాలు ఇస్తాయి, మొత్తం పూర్తి వివరాలు ఈ వీడియోలో లాస్ట్ వరకు తెలుసుకుందాం. ఎక్కడ కూడా వీడియోని స్కిప్ చేయొద్దు, ఎందుకంటే ఆ గేదెతో పాటు మరో గేదెలు కూడా చూపిస్తానండి ఈ వీడియోలో. వీళ్ళ దగ్గర వచ్చేసి three sixty five days any time గేదెలు ఉంటాయి. ఇది మరో గేదె అండి. ఇది కూడా డెలివరీ కాలేదు ఇంకా, సూటి గేదె. మీరు గేదెలు చెక్ చేసుకోవచ్చు. క్వాలిటీ మాత్రం చాలా బాగున్నాయి. సూపర్ క్వాలిటీ గేదెలు. గేదెలు మాత్రం సూపర్ క్వాలిటీగా ఉన్నాయి. చూడండి సైజ్ ఎలా ఉందో, చాలా హెవీ సైజ్ ఉన్నాయి గేదెలు మాత్రం. వీళ్ళ దగ్గర ఏంటంటే ట్రాన్స్పోర్ట్ మాత్రం వంద కిలోమీటర్ల వరకు ఫ్రీగా ఇస్తారంట. ఫ్రీగా అంటే టోటల్గా ఫ్రీగా కాదండి, వెహికల్కు డీజిల్ పోయించుకుంటే చాలు, డీజిల్ పోయించుకుంటే చాలు వంద కిలోమీటర్ల దూరంలో ఎక్కడున్నా సరే వాళ్ళ వెహికల్తో తీసుకెళ్ళి దించేసి వస్తారంట. కేవలం వెహికల్కి డీజిల్ పట్టించుకుంటే చాలు, మేము వదిలేసి వస్తామంటున్నారు. ఇది అడ్రస్ వచ్చేసి కాకినాడ దగ్గర రామవరం అండి. కాకినాడ దగ్గర రామవరం. గేదెలు చూడండి చాలా బాగున్నాయి. ఈ గేదె వచ్చేసి డెలివరీ అయినటువంటి గేదె. ఈ గేదె మిల్క్ కెపాసిటీ వచ్చేసి పది లీటర్ల గ్యారెంటీ అంటున్నారు. ఉదయం ఐదు, సాయంత్రం ఐదు పాలు చెక్ చేసుకుని తెచ్చుకోవచ్చు. క్వాలిటీ మాత్రం చాలా బాగున్నాయండి.
ఎవరు కూడా డబ్బులు ఎవరు కూడా డబ్బులు వేస్ట్ చేసుకోవద్దండి, గుడ్డిగా నమ్మొద్దు. ఉదయం సాయంత్రం రెండు పూట్ల పాలు చెక్ చేసుకొని తీసుకెళ్ళండి అంటున్నారు రైతు. క్వాలిటీ చెక్ చేసుకున్న తర్వాతనే, పాలు చెక్ చేసుకున్న తర్వాతనే తీసుకెళ్ళండి అంటున్నారు. మనం ఎంతో కష్టపడితే కనుక డబ్బులు రావు కాబట్టి ఎవరు కూడా డబ్బుల విషయంలో అజాగ్రత్త వహించవద్దు. ఖచ్చితంగా మన జాగ్రత్తలో మనం ఉండాలా. పాలు ఖచ్చితంగా ఉదయం సాయంత్రం రెండు పూట్ల పాలు చెక్ చేసుకోండి. ఈ గేదె వచ్చేసి పద్నాలుగు లీటర్ల కెపాసిటీ. గేదె మాత్రం చాలా బాగుంది. ఈరోజు డెలివరీ అయిందండి. మనం ఈ గేదెను షార్ట్ వీడియోలో పెట్టాం. షార్ట్ వీడియోలో పెట్టిన ఒక గంట రెండు గంటల్లోపే డెలివరీ అయింది ఇది. దీని ధర విషయానికి వచ్చేసి లక్ష ముప్పై వేలుగా చెప్తున్నారు. ఇదైతే ఫిక్స్ కాదండి, మనం బేరం ఆడుకుంటే ఇంకా తగ్గిస్తారు. అలాగే ట్రాన్స్పోర్ట్ కూడా ఫ్రీగా ఇస్తామంటున్నారు. పద్నాలుగు లీటర్ల కెపాసిటీ కాబట్టి కొంచెం రేట్ ఎక్కువగానే ఉంది. గేదె మాత్రం చాలా బాగుందండి. మరిన్ని గేదెల కోసం మా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ గేదె గురించి పూర్తి సమాచారం కావాలంటే టైటిల్లో రైతు నెంబర్ ఇస్తాను. మీకు ఎటువంటి సమాచారం కావాలన్నా సరే ఆ నెంబర్ కాల్ చేసి పూర్తి సమాచారం అడిగి తెలుసుకోండి. Please subscribe my YouTube channel.